Hi friends, welcome to Jyothirmayam study circle. గత కొన్ని రోజులుగా మనం గ్రూప్ టూకి సంబంధించిన ఏవైతే విషయాలు ఉన్నాయో మనకి క్వశ్చన్స్ రూపంలో అందిస్తూ దానికి తగ్గట్టుగా కాన్సెప్ట్స్ కూడా క్లాసుల రూపంలో అందిస్తూ మనం యూట్యూబ్ ఛానల్లో పెట్టడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు మనం చోళులకు సంబంధించిన పరిపాలన వ్యవస్థ ఏదైతే ఉందో హిస్టరీలో గ్రూప్ టూలో మధ్యయుగ భారతదేశం ఏదైతే ఉందో దాంట్లో మనకి ఇవ్వడం జరిగింది అండి. దాంట్లో భాగంగా మనం చోళుల గురించి చూసుకోవాలి. చోళులకు సంబంధించిన వాటిల్లో మనకి పరిపాలన ఏదైతే ఉందో ఆ వ్యవస్థకు సంబంధించి చూసుకుంటే చాలు అండి. అయితే దాంట్లో భాగంగా మనం కొన్ని క్వశ్చన్స్ చేయడం జరిగింది పరిపాలన వ్యవస్థకు సంబంధించినవి. ఒకసారి చూద్దాం ఏంటి ఆ క్వశ్చన్స్ ఏంటి అని చెప్పి. అయితే చోళుని పరిపాలనా కాలంలో పాలనా విధానం గురించి సరైన సమాధానం గుర్తించండి అని చెప్పి ఇచ్చారు అండి. ఏంటి సరైనవి, ఏవి కావు ఏంటి అని చెప్పి ఒకసారి రాజ్యాన్ని మండలాలుగా, వలనాడులుగా, నాడులుగా, గ్రామాలుగా విభజించడం జరిగింది. అలానే ఉత్తరమేయూరు శాసనం స్థానిక స్వపరిపాలన వివరాలను తెలుపుతుంది. ఉన్నతి ఉద్యోగులను సిరితరం అని అంటారు. వలనాడుల్లో నట్టార్ అను స్వపరిపాలన సభ ఉంది అని చెప్పి నాలుగు ఆప్షన్స్ ఇచ్చారండి. ఇందులో ఈ ఆప్షన్స్ గుర్తుండాలంటే ఒకసారి చోళుని పరిపాలనకు సంబంధించింది ఒకసారి చూద్దామండి రఫ్గా. ఏంటి అని అంటే చోళుల పరిపాలనకు సంబంధించి చూసుకుంటే మనకి చోళుల పరిపాలన అనేది కేంద్రీకృతమైన పరిపాలనా వ్యవస్థను అనేది పాటించే వాళ్ళండి. కానీ వీళ్ళ దాంట్లో మనకి చోళుల పరిపాలనకు సంబంధించినవి ఏవైతే ఉన్నాయో అంశాలు ఇవన్నీ, అలాగే గ్రామానికి సంబంధించిన అంశాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి ఉత్తరమేయూరు శాసనంలో ప్రధానంగా కనిపిస్తాయండి. స్వ స్థానిక స్వపరిపాలనకు సంబంధించిన కొన్ని అంశాలు ఇవన్నీ అది ఎవరు వేశారంటే మొదటి పరాంతక చోళుడు ఎవరైతే ఉన్నారో ఆయన వేయడం జరిగింది అనమాట. వీళ్ళకి రాజ్యాన్ని ఎలా విభజించారు అని అంటే మండలాలు, వలనాడులు, నాడులు, గ్రామాలుగా విభజించడం జరిగింది. దాంట్లో రా మండలాల్లో మనకి ఎవరు కనిపిస్తారు అని అంటే రాష్ట్రం లేదా రాజ్య ఒక రాష్ట్రంలా ఎలా పేర్కొంటారు, దానికి రాకుమారుడు పాలిస్తూ ఉంటాడు అండి మండలాన్ని. వలనాడులు ఎవరైతే ఉన్నారో మ మండలాల నుంచి వలనాడుల్లో విభజించడం జరిగింది. వాటిలో స్వపరిపాలనా సభలు అని చెప్పి ఉంటాయి, వాటిని నట్టార్ అని అంటారు అండి. వలనాడుల్లో మనకి నాడు కిలవిన్ అని చెప్పి, నవలన్ అని చెప్పి, నాడు ఉదయన్ అని చెప్పి ఇలా కొంతమంది మనకి వలనాడుల్లో కొన్ని అధికారులు కూడా మనకి ఉంటారు. అలాగే వీళ్ళే కాకుండా మనకి నాడు కనిపిస్తుందండి. నాడులో మనకి కుర్రం కొట్టం అని కూడా నాడుకి ఇంకో పేరు అని అంటారండి. నాడుకి కుర్రం కొట్టం అని కూడా అని అంటారు. అలాగే వీటిల్లో భూపెత్తందారుల ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. వీళ్ళనే వెల్లాల అని కూడా పేర్కొంటారనమాట ఆ భూపెత్తందారుల్ని. అలాగే గ్రామ పరిపాలనకు వస్తే మనకి ఉత్తరమేయూరు శాసనం అనేది గ్రామ పరిపాలనకి ప్రధానమైన ఆధారం. అలానే గ్రామ పాలనను గ్రామ సభలు అనేవి పా నిర్వహిస్తాయి అన్నమాట. గ్రామాల్లో సంబంధించిన పాలనను వాళ్ళు నిర్వహిస్తారు అన్నమాట. వాళ్ళల్లో మనకి కొన్ని రకాలైన గ్రామ సభలు కూడా కనిపిస్తాయి. కొన్ని ఊరు, సభ, నగరం అని చెప్పి మూడు రకాలైన గ్రామ సభలు కనిపిస్తాయి. అందులో ఊరు అనేది భూస్వాముల సభ, అలాగే సభ అనేది బ్రాహ్మణుల సభ, అలాగే నగరం అనేది వ్యాపారుల సభ అన్నమాట. ఇవి వీటికి సంబంధించినవి. అలాగే ఈ గ్రామాన్ని వార్డులుగా విభజిస్తారు. ఆ వార్డుని ఏమంటారు అని అంటే కుటుంబం. కుటుంబం ఏదైతే ఉందో దాంట్లో టూ ఉండదండి, డూ ఉంటుంది. టాటా డా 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 ఏదైతే ఉందో అది అనమాట. డబ్బు ఇలా అంటాం కదా, కుటుంబం అని చెప్పి వార్డుని అని అంటారు. అలానే మరి వీళ్ళు ఈ వార్డు ఈ గ్రామంలో ఉండే ఒక కమిటీలను కానీ, అలాగే గ్రామంలో పరిపాలనకు సంబంధించినవి పరిపాలనకు సంబంధించిన సభ్యుల్ని ఎన్నుకునే పద్ధతి కూడా వీళ్ళది ఉంటుంది అండి. ఆ ప్రతి సభ్యుడు కూడా ప్రతి వార్డులో మనకి లాటరీ విధానం ద్వారా ఎన్నుకుంటారండి. ఆ లాటరీ విధానాన్నే కుడువలై అని అంటారు. ఇది దేనికి సంబంధించింది అంటే చోళులకు సంబంధించిన పాలనలో కొన్ని అంశాలు. అయితే వీటిల్లో మనం చూద్దాం ఏంటి, రాజ్యాన్ని మండలాలు, వలనాడు, నాడులు గ్రామాలుగా విభజించడం జరిగింది. అవునండి, మనం చెప్పుకున్నాం, కరెక్టే, అది కరెక్టే. ఉత్తరమేయూరు శాసనం స్థానిక స్వపరిపాలన వివరాలను తెలుపుతుంది, అది కరెక్టే. అది మనం మొదటి పరాంతక చోళుడు వేశాడు అని కూడా మనం చెప్పుకున్నాం. అలాగే ఉన్నత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సిరితరం అని అంటారు అని చెప్పారండి. ఉద్యోగులకి కొంత హోదా అనేది మనకి ఈ చోళుల పరిపాలనలో ఉంది అండి. ఉన్నత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో పెరుందరం అని అంటాం, లేదా వద్ద కుట్టం అని చెప్పి ఈ రెండు పదాలని వినియోగిస్తాం. ఉన్నత ఉన్నత ఉద్యోగుల్ని అంటే ఒక రకంగా మనకి ఇక్కడ ఆర్డీఓలు కానీ, ఎంఆర్ఓలు కానీ, ఐఏఎస్లు ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, అలాంటి ఉన్నత ఉద్యోగులకి అప్పట్లో చోళుల కాలంలో మనకి పెరుందరం, ఉద్ద కట్టం అని చెప్పి అని అంటాం. అలాగే చిన్న స్థాయి చిన్న స్థాయి ఉద్యోగుల హోదాని ఏమంటామంటే సిరితరం అని అంటాం. ఇక్కడ ఉన్నత ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని సిరితరం అని అన్నారు, అది రాంగ్ వస్తుంది మనకి సరైన సమాధానం కాబట్టి ఆ సి ఏదైతే ఉందో, మూడో ఆప్షన్ ఏదైతే ఉందో అది తీసేయండి, పక్కన పెట్టండి. అది వలనాడుల్లో నట్టార్ అని స్వపరిపాలనా స్వభావం ఉంది అని చెప్పి కూడా అనుకున్నాం. నేను ఇందాక చెప్పాను, నా నా మండలం, వలనాడు, నాడు, గ్రామ పరిపాలన ఇలా ఉంటాయి. ఆ వలనాడుల్లో మనకి నట్టార్ అనే స్వపరిపాలనా సభ కూడా ఉంటుంది అని చెప్పి కూడా మనం చెప్పుకున్నాం. అయితే కరెక్ట్ అంటే ఏబిడీలు కరెక్టు అనమాట. ఏబిడీలు సరైనవి, తప్పు. ఉన్నత ఉద్యోగుల్ని ఏమంటారు అంటే పెరుందరం, ఉద్దకుట్టం అనే పదాలతో మనకి వినియోగిస్తారు. సిరితరం అనేది క్రింది స్థాయి అంటే తక్కువ స్థాయి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పేర్కొంటారన్నమాట. ఏబిడీలు ఆన్సర్ సరేనండి. ఓకే, నెక్స్ట్ క్రింది వాటిలో సరైన అంశాలను గుర్తించండి అని చెప్పి పేర్కొన్నారండి. ప్రతి మండలానికి సరే మండలానికి ప్రతినిధి రాకుమారుడుగా ఉంటారు. ఓకే, వలనాడుల్లో ప్రధాని అధికారి నాడు కిలవన్. అవును. నాడుల్లో పువ్వు పెద్దందారులు వేళ్ళాలు, వేళ్ళ కాదండి వెల్లాల అని పడాలండి, వేళ్ళ అని పడింది, వేళ్ళ వెల్లాల అని అంటారు అని చెప్పి మూడు ఆప్షన్స్ ఇవ్వడం జరిగిందండి. అయితే మండలం ఏదైతే ఉందో అది మనకి ప్రధానంగా రాష్ట్రం లేదా రాజ్యంగా వ్యవహరిస్తామని చెప్పుకున్నాం. దానికి ఎవరు అధికారిగా ఉంటారు అని అంటే రాకుమారుడు ఎవరైతే ఉన్నారో ఆయన అధికారిగా ఉంటారు అనమాట, మండలానికి సంబంధించింది. అవును కరెక్టే, అది కరెక్టే. వలనాడులో ప్రధాన అధికారి మనకి నాడు కిలవని ఒకరు ఉంటారు, నవలన్ ఒకరు ఉంటారు, నాడు ఉదయని అని చెప్పి ఈ ముగ్గురు ఉంటారండి. దాంట్లో నాడు కిలవన్ అనేది కూడా ఉంటారు కాబట్టి అది కరెక్టే అండి. నాడులో భూపెద్దందారులు వేలాల అంటే వెళ్ళాల అనేది పడాలండి, వేగ్ దీర్ఘం పడింది, వెళ్ళాలా ఉంటారు అని చెప్పి అంటారండి. ఏబీసీలు కరెక్టు అండి. అలానే మనకి ఈ నాడు పాలన ఏదైతే ఉందో దాంట్లో ప్రముఖమై ప్రముఖంగా మనకి ముఖ్య పాత్ర పోషించేది ఎవరంటే బ్రహ్మధేయ అని చెప్పి వాళ్ళు ఉంటారండి. వాళ్ళు ముఖ్య పాత్ర కూడా వహిస్తారు అన్నమాట. ఎక్కడ నాడు పరిపాలనలో, నాడు నాడు నాడు. అలానే మనకి గ్రామ పరిపాలనకు సంబంధించి సరైన సమాధానాలు చూస్తే చూడండి, గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. ఉత్తరమేయూరు శాసనం గ్రామ పరిపాలన గురించి తెలుపుతుంది. వార్డుని కుటుంబం కుటుంబం అని పడిందండి, కుటుంబం అని పడాలి, అది తప్పండి, అక్కడ తప్పుగా పడిందండి. ఓకే అండి. లాటరీ పద్ధతిలో గ్రామ సభ్యుల్ని ఎన్నుకుంటారు. అవునండి. గ్రామ పరిపాలనకు సంబంధించి మనకి ఏంటి అని అంటే గ్రామంలో పరిపాలన నిర్వహించే పెద్ద గ్రామాన్ని ఏమంటారు అంటే తునియారని. ఈ ఉత్తరమేయూరు శాసనం ఏదైతే ఉందో గ్రామ పరిపాలనకు సంబంధించిన ఆధారం మొదటి పరాంతక చోళుడు ఎవరైతే ఉన్నారో ఆయన తీసుకురావడం జరిగింది. గ్రామాలను పాలించేది ఎవరు అని అంటే గ్రామ సభ పాలిస్తుంది. ఆ గ్రామ సభను ఎన్నుకునేది ఏంటి అని అంటే వార్డుల ద్వారా ఎన్నుకుంటారు. గ్రామానికి ముప్పై వార్డులు ఉంటాయి. ప్రతి వార్డు కూడా లాటరీ పద్ధతిని వినియోగిస్తారు. లాటరీ తీసే విధాన్ని ఆ లాటరీని ఏమంటారంటే కుడు వలై అని చెప్పి అని అంటారు అండి, కుడు వలై. అలాగే ప్రతి వార్డుకి ఏమని పేరు ఉంటుందంటే కుటుంబం. ఏంటండి కుటుంబం అనే ప్ర పేరు ఉంటుంది అనమాట. ఉత్తరమేయూరు శాసనం అవును కరెక్టే. వార్డు కుటుంబం అని అంటాం, అది కుటుంబం అండి, కరెక్టే. లాటరీ పద్ధతుల్లో గ్రామ సభ్యుల్ని ఎన్నుకుంటారు, దాన్నే కుడు వలై. ఏంటండి కుడు వలై అని అంటారు. అంటే ఏబీసీలు సరైనవి, కరెక్టే అండి, కరెక్టే. నెక్స్ట్ గ్రామ సభలను సరైనవి గుర్తించండి. గ్రామ సభలకు సంబంధించినవి మనకి మూడు రకాల గ్రామ సభలు కనిపిస్తాయి అని చెప్పి మనకి మేయు ఈ శాసనాలు బట్టి మనకి పేర్కొంటున్నాం అన్నమాట. ఆ దాంట్లో భాగంగా మనకి భూస్వాముల్ని సభ ఏది అంటే ఊరు అని పడింది అండి, ఊరు కాదు ఊరు, ఊరు అన్నమాట, ఊరు కరెక్టే అండి. బ్రాహ్మణుల సభ ఏమంటామంటే సభ అని అంటామండి. నా వ్యాపారుల సభ ఏంటి అని అంటే నగరం అని అంటాం. అంటే బ్రాహ్మణుల సభని మనం ఏమంటాం, సభ ఊరు అని అంటాం, సారీ సభ అని అంటాం. భూస్వాముల సభని ఊరు అని అంటాం. వ్యాపారుల సభ ఏదైతే ఉందో దాన్ని నగరం అని అంటాము. దానికి సంబంధించినవి మూడు కరెక్టే కాబట్టి ఏబిసిలు కరెక్టే, సరైనవే. ఓకేనండి. ఇది గ్రామ పరిపాలనకు సంబంధించింది అండి. చోళుల పరిపాలనా అధికారాలకు సంబంధించి సరైనవి గుర్తించండి అని చెప్పి ఇచ్చారండి. ఇక్కడ పెరుందరం అని చెప్పి ఉన్నత అధికారులు కరెక్టేనండి, కరెక్టే. ఏనాడి అనేది పాలకులు, అరసార్ అనేది సైన్యాధికారులు, పేరు వక్కల గ్రామం పేరు ఒక అదే అండి, వారియ పెరువక్కల్ అని పడాలి, పేరు వక్కల్ అని పడింది. వారియ పెరువక్కల్ అనేది ఒకసారి చూడండి, వా పెరువక్కల్ పేరు కాదండి, పెరువక్కల్ గ్రామ కమిటీ సభ్యులు అని చెప్పి ఇచ్చారండి. అయితే పెరుందరం అనేది మనకి ఉన్నత ఉద్యోగులకు సంబంధించి ఇందాకే మనం చెప్పుకున్నాం పెరుందరం కానీ ఈ అలాగే కుద్ ఏంటండి మనకి ఉద్ద కుట్టం ఏంటండి ఉద్ద కుట్టం అనే పదాలు ఏవైతే ఉన్నాయో అవి ఉన్నత ఉద్యోగులకు సంబంధించి. సిరి అనేది క్రింది స్థాయి ఉద్యోగులకు సంబంధించి పదాన్ని వినియోగిస్తారు. పెరుందరం కరెక్టే కదండి, ఉన్నత ఉద్యోగులకే వస్తుంది. ఏనాడి అని అంటే పాలకులు అని ఇచ్చారండి. పాలకులు కాదండి, సైన్యాధికారుల్ని మనం ఏనాడి అని అంటాం. చోళుల పరిపాలనలో అధికారుల్ని సైన్యాధికారుల్ని ఏమని పిలుస్తారంటే ఏనాడి అని పిలుస్తారండి. అలాగే అరసార్ అని అంటే మనకి సైన్యాధికారులు అని చెప్పి ఉందండి, కాదండి, అరసార్ అంటే పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అరసార్ అని అంటారు. అలాగే పెరువక్కల్ అనేది ఏంటి అని అంటే గ్రామ కమిటీ సభ్యులు ఉంటారు అండి, దాంట్లో వాళ్ళకి సంబంధించినవి పెరువక్కల్ అని అంటారు అండి. పెరువక్కల్ గుర్తుపెట్టుకోండి, పెరువక్కల్ అని చెప్పి. అంటే ఈ మూడింట్లో ఏవి కరెక్టు అని అంటే ఏ మరియు డీలు మాత్రమే కరెక్టు, మిగతా రెండు మధ్యలో ఉండేవి రాంగు. ఏనాడి అనేది సైనిక అధికారులు అంటారు, అరసార్ అనేది పాలకులు అని అంటాం అన్నమాట. అవి వాటికి సంబంధించినవి. అలాగే ఉత్తరమేయూరు ఏ శిక్షలను ఉత్తరమేయూరు శాసనంలో పేర్కొన్నారు అని చెప్పి పేర్కొన్నారండి. వ్యభిచారం అంట, దొంగతనం అంట, సంగ సంగతకం, కల్తీ వ్యాపారం, ఈ నాలుగు ఉత్తరమేయూరు శాసనంలో పేర్కొనడం జరిగింది. న్యాయపాలనకు సంబంధించింది కొంత మనకు కనిపిస్తుంది, దాంట్లో శిక్షల గురించి కూడా పేర్కొనడం జరిగింది. గ్రామ పరిపాలనకు సంబంధించింది కూడా పేర్కొనడం జరిగింది. ఎందులో అండి ఉత్తరమేయూరు శాసనం ప్రధానంగా చోళులకు సంబంధించిన వాటిల్లో గ్రామ పరిపాలనకు సంబంధించింది తెలుసుకోవాలి అని అనుకుంటే మనం గుర్తొచ్చే శాసనం, గుర్తు రావాల్సిన శాసనం ఏది అంటే ఉత్తరమేయూరు. ఎవరు చేశారు అంటే మొదట పరాంతక చోళుడు వేశారు అండి. గ్రామ పరిపాలన అనేది చాలా కీలకమైనది వీళ్ళ దాంట్లో అన్నమాట. అంటే ఏబిసిడి కరెక్టే అండి, కరెక్టే. అలాగే సరైనది గుర్తించండి అని చెప్పి ఇక్కడ ఇచ్చారండి. భంగనం అంటే కార్యనిర్వాహక సభ, వార్డు అంటే కుటుంబం, కుటుంబం అండి, అది సరిగ్గా వాడలేదు. ఫోన్ వా ఫోన్ వార్యం అండి, ఫోన్ కాదు పో ఫోన్ వార్యం పన్నుల వసూలు శాఖ. ఎరివార్యం అని చెప్పాను అంటారు, ఎరివార్యం ఎరివార్యం అని పడింది. ఎరివార్యం చెరువుల నిర్వహణ కమిటీ, ఈ నాలుగు ఉన్నాయి కదండి. ఎరివార్యం అనేది చెరువుల నిర్వహణ కమిటీయే, ఫోన్ వార్యం అనేది పన్నులు వసూలు చేస్తుంది, వార్డు అంటే కుటుంబం అని అంటాం, బంగనం అని అంటే కార్యనిర్వాహక సభ. గ్రామంలో పరిపాలనలో ఒక కార్యనిర్వాహక సభని ఏమంటామంటే బంగనం అంటాం. అన్నీ సరైనవే. ఇవి దేనికి సంబంధించిన అంటే చోళుల ప్రధానంగా పరిపాలనకు సంబంధించిన ఇవన్నమాట. అయితే గ్రామ పరిపాలనకు సంబంధించిన ఒకసారి చూసుకుంటే మనకి ఉత్తరమేయూరు శాసనం పేర్కొంటుందండి. గ్రామాలకు సంబంధించిన చూసుకుంటే మనకి గ్రామ సభ అనేది పాటి ఉంటుంది, ఆ గ్రామ సభే పాలిస్తుంది అని చెప్పి కూడా అనుకున్నాం. లాటరీ విధానం ద్వారా ప్రతి వార్డులో సభ్యుల్ని ఎన్నుకొని వాళ్ళు పరిపాలిస్తారు, గ్రామాలకు సంబంధించినవి పేర్కొన్నారు. దాన్నే కుడు వలై అని అంటాం. అలాగే వీళ్ళకి ఎవరు పోటీ చేయొచ్చు, ఎవరు పోటీ చేయకూడదు అని కూడా కొన్ని అర్హతలు అనర్హతలు అనేవి మనకి కనిపిస్తాయండి. అర్హతలు చూసుకుంటే మనకి ఒక సంవత్సరం సభ్యులు కాలపరిమితికి సంబంధించిన ఒక సంవత్సరం మాత్రమే వీళ్ళు అర్హులుగా ఉంటారండి. అంటే ఒకసారి పోటీ చేశారు అని అంటే ఆయన ఒక సంవత్సరం వరకు మాత్రమే ఆయన ఆ ఎన్నుకోబడితే ఒక సంవత్సరం వరకు మాత్రమే ఆయన పరిపాలనలో ఉంటారు అనమాట. తర్వాత ఉండరు, మళ్ళీ తర్వాత ఎన్నిక జరుగుతుంది. ఓకేనండి. అయితే వీళ్ళ సభ్యుల్ని ఉపసంఘాలుగా కూడా విభజించడం జరిగింది. దాన్ని వారియం అని కూడా అని అంటారు. అలాగే గ్రామ కమిటీలు కూడా ఉంటాయండి. వీళ్ళు అర్హతల్ని కలిగి ఉండాలి, ఏ ఏ అర్హతలు కలిగి ఉండాలి ఏంటి అని చెప్పి ఈ సంబంధించినవి ఉంటాయి. ఎంత ఎకరం మూడు బై నాలుగో వంతు ఎకరాలు సొంత భూమి ఉండాలి అంట. అంటే డెబ్బై ఐదు సెంట్లు అలా అనమాట. వంద సెంట్లు అంటే ఒక ఎకరం అంటే డెబ్బై ఐదు సెంట్లు అలా అనమాట. ఒక సొంత భూమి కలిగి ఉండాలి, సొంత గృహం ఉండాలి, ముప్పై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య వయస్సు కలిగి ఉండాలి, వేదాల్లో పాండిత్యం కలిగి ఉండాలి, ప్రధానంగా ఆ గ్రామ నివాసి అయి ఉండాలి. అలాగే మనకి ఒకటి బై భూమి ఒకటి బై వంతు ఎనిమిది వంతు ఉంటే అలా వాటికి సంబంధించింది కూడా మనకి పేర్కొన్నారు అనమాట. భూమి ఎంత ఉండాలి ఇలా ఇలా అని చెప్పి. కానీ ప్రధానంగా మనకి సొంత గృహం ఉండాలి, వేదాల్లో పాండిత్యం కలిగి గ్రామ నివాసి అయి ఉండాలి. అంటే ఏ గ్రామంలో ఉంటావో, ఏ గ్రామంలో పరిపాలనా సభ్యుడిగా నువ్వు పోటీ చెయ్యాలనుకున్నా, లేకపోతే ఆ గ్రామానికి నువ్వు సేవ చెయ్యాలనుకున్నా సరే ఆ గ్రామానికి నువ్వు గ్రామ నివాసి అయి ఉండాలి అనేది ఈ పోటీ చేయడానికి అర్హుల్లో ప్రధానంగా ఉండేది అనమాట. ముప్పై ఐదు నుంచి డెబ్బై సంవత్సరాల వయసు ఉండాలి అనమాట. ఎవరు అనర్హులు అంటే మూడు సంవత్సరాలుగా వరుసగా ఎన్నికై నెక్స్ట్ ఏ సంవత్సరం కూడా తిరిగి నిలబడాలి అనుకున్నా, తిరిగి ఎన్నిక కావాలనుకున్నా అవ్వరు. అంటే మూడు సంవత్సరాల వరకు మాత్రమే మీకు ఎలిజిబుల్ అనమాట ఎన్నిక కావడానికి. అంటే మీరు ఎన్ని సంవత్సరాలైనా సరే ఏం చేయొచ్చు అని అంటే పోటీ చేయొచ్చు. కానీ ఎన్ని మూడు సంవత్సరాలు వరుసగా ఎన్నిక అయితే మాత్రం తిరిగి ఎన్నికగా నిలబడడానికి లేదు. అలాగే ఆస్తులు అక్రమంగా నిర్వహించిన వాళ్ళు అనర్హులు. అలాగే వీళ్ళు సరిగ్గా లెక్కలు చూపలేదు అనుకోండి, ఒకవేళ ఎన్నికయ్యారు, ఎన్నికయ్యాక వాళ్ళ ఖర్చులకు సంబంధించిన సరిగ్గా లెక్క చూపకపోతే వాళ్ళ బంధువులు వాళ్ళు అనర్హులే అవుతారు, అలాగే వాళ్ళ బంధువులు కూడా అనర్హులు అవుతారు. అలాంటివి కూడా పేర్కొన్నారు. అలాగే మానసిక రోగులు కానీ దుర్వ్యసనాలు ఉన్నా కూడా వీళ్ళు అనర్హులుగానే పే పేర్కొనడం జరిగింది అనమాట. ఎక్కడంటే గ్రామానికి సంబంధించిన పరిపాలన వీటిల్లో ఇవి గ్రామానికి సంబంధించిన పరిపాలనకు సంబంధించినవి, చోళులకు సంబంధించినవి. అలాగే మనకి ఎరివార్యం అని చెప్పి చెరువుల నిర్వహణ కమిటీ, పోన్వార్యం పన్నులతో వసూలు శాఖ, పంచవార్యం ఇతర కం పన్ కమిటీల పనితీరును సమీక్షించడానికి పంచవార్యం, వరిప్పు పోగట్టం అని చెప్పి ఉందండి. భూ రికార్డులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిశీలించే శాఖ న్యాయత్తార్ అని చెప్పి అని అంటారు. ఏంటంటే న్యాయత్తార్. ఇది దేనికి అంటే గ్రామంలో న్యాయస్థానాన్ని న్యాయత్తార్ అని అంటామండి. గుర్తుపెట్టుకోండి, జ్ఞానంలో న్యా న్యాయస్థానాన్ని గ్రా న్యాయత్తార్ అంటాం. ధర్మవార్యం, మత వైద్య దాన ధర్మాలు చేసే శాఖ ఏది అంటే ధర్మవార్యం అండి. మత వైద్య దాన ధర్మాలను పర్యవేక్షించే శాఖ ధర్మవార్యం, అది గుర్తుపెట్టుకోండి. వాటికి సంబంధించినవి. అలాగే కొంత అధికారులకు సంబంధించిన చూసుకుంటే మనకి అరసార్ అని చెప్పి అనుకున్నాం. అలాగే ఏనాడి, ఏనాడి అంటే సైనిక అధికారులు. అలాగే వలంగై ఎడంగై అని చెప్పి కొన్ని కులాలు కూడా మనకు కనిపిస్తాయండి. కుడి చేతి కులాలు అంటే వలంగై, ఎడమ చేతి కులాలని ఎడంగై అని అంటాం. అలాగే మనకి కడై సిఆర్ అంటే నిమ్న వర్గాల స్త్రీలని కడై సిఆర్ అని అంటారు. వెల్లాలులు అని చెప్పి మనకు ఉంటారండి. వాళ్ళు మోతుబూరి రైతులు అని చెప్పి కూడా అంటారు అనమాట. వాళ్ళని మోతుబూరి రైతులు అని కూడా అంటారు. ఇవి వీటికి సంబంధించిన అంశాలు అండి. దేనికి సంబంధించినవి? చోళులకు సంబంధించినవి. వీళ్ళు ప్రధాన ఆదాయం ఏంటి అని అంటే భూమి శిస్తు అండి. ఎంత తీసుకుంటారంటే ఒకటి బై ఆరో వంతు మాత్రమే వీళ్ళు పన్ను తీసుకునే వాళ్ళు అనమాట. ఎంతండి? ఒకటి బై ఆరో వంతు మాత్రమే పన్నుల్ని తీసుకునేవాళ్ళు. వీళ్ళ సైన్యాధికారం కూడా ఉండేది. వీళ్ళ సైన్యాధికారానికి మోసక్రై మహాసేనై అనే పేర్లు కూడా ఉన్నాయండి వీటికి సంబంధించినవి. అలాగే రాజు ఆధీనంలో ఉండే సైన్యాన్ని ఏమంటారంటే కైకోలర్ అని చెప్పి అంటారండి. రాజు ఆధీనంలో సి ఏ సైన్యం ఉంటుంది అంటే కైకోలర్ అనే సైన్యం కూడా ఉంటుంది అండి. ఇవి వీటికి సంబంధించింది. కడగం అని చెప్పి ఒకటి ఉంటుంది అండి. దానికి కూడా సైనిక స్థావరం అంటే అంటే ఒక కంటోన్మెంట్ ఏదైతే ఉందో దాన్ని సైనిక స్థావరం అని అంటాం. ఇప్పుడు మనకి కార్గిల్ కానీ ఇలాంటివి కొన్ని కనిపిస్తాయి కదండి, వాటి సైనిక స్థావరాలు. అలాంటి వాటిని ఏమంటారు అని అంటే చోళుల కాలంలో కడగం అని చెప్పి అని అంటారు. ఇవి మనకి చోళుల పరిపాలనకు సంబంధించిన కొన్ని అంశాలు, వాటికి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్. ఇంకా మీకు ఇలాంటి క్వశ్చన్స్ ఇంకా కావాలి అని అనుకుంటే మనకి టెస్ట్ సిరీస్ కూడా ఉంది అండి. మన యాప్లో జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యాప్ కూడా ఉంది. ఆ యాప్లో మీరు చూసుకొని తీసుకోవచ్చు దానికి సంబంధించినవి. అలానే మనకి జ్యోతిర్మయం స్టడీ సర్కిల్ యొక్క యూట్యూబ్ ఛానల్ని ఏదైతే ఉందో దానికి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ప్రశ్నలతో మరిన్ని అంశాలతో మీ ముందుకు వస్తాం. Thank you, thank you very much.